నమస్తే, welcome to Suman TV. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు జ్యోతిష్య గజకేసరి డాక్టర్ ఆచార్య హరీష్ రామన్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం హరీష్ గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం, ఎలా ఉన్నారు? God's grace, I'm good. మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను. Thank you so very much.
Right,
All the way from Tamil Nadu మీరు ఇక్కడికి రావడం జరిగింది.
yeah yeah
మీతో నాకు పరిచయం ఆల్మోస్ట్ 1 ఇయర్ పైనుంచి కూడా కదా, అంతకు ముందు నుంచి కూడా నేను మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను.
cross, yeah yeah correct.
ఎటకేలకు సమయం ఇస్తున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలు.
Thank you.
And ఎందుకు అడుగుతున్నాను మిమ్మల్ని అంటే, మీరు ఇచ్చే ప్రెడిక్షన్స్ చాలా అక్యురేట్గా ఇవ్వటం, అది జనాలకు ఉపయోగపడటం అనేది చాలా సందర్భాల్లో చూసాం. ఇన్స్టాగ్రామ్ పేజ్ని మీరు వేదికగా చేసుకుని, అలాగే తమిళనాడులో కూడా అనేక ఛానల్స్లో మీరు ఇంటర్వ్యూస్ ఇవ్వటం, మీ ప్రెడిక్షన్స్ని ఇవ్వటం అనేది నేను చాలా చూశాను, ఇన్స్పైర్ అయ్యాను.
Correct correct correct.
సో ఖచ్చితంగా మీరు వస్తే బాగుంటుంది అనేది <laughs> ఖచ్చితంగా.
భగవత్ సంకల్పం, it's not in. Yeah
అయితే మా తెలుగు ప్రజలకు కూడా మీ ప్రెడిక్షన్స్ అందిస్తే ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో అడగడం జరిగింది.
correct.
సమయం ఇస్తున్నందుకు మరొక్కసారి కృతజ్ఞతలు.
Yeah, thank you మా, thank you.
<laughs>
Suman TV ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ పరాభవనామ సంవత్సరం మీరందరూ బాగుండాలి, మీ కుటుంబంతో మీరందరూ క్షేమంగా ఉండాలని నేను ప్రార్థన చేసుకుంటున్నాను.
అష్టమ శని అయిపోయింది అని అంటున్నారండి, కానీ మా కష్టాలు మాత్రం పోవట్లేదు అని చెప్పే వాళ్ళల్లో కర్కాటక రాశి వాళ్ళు ఉన్నారు. మరి పరాభవనామ సంవత్సరం కూడా మొదలైపోతుంది కాబట్టి కష్టాలు ఏమైనా గట్టెక్కుతాయా కర్కాటక రాశి వారికి? What is your prediction?
First కర్కాటక రాశిలో పుట్టిన అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మీరు బాగుండాలని నేను కోరుకుంటున్నాను. దీర్ఘ ఆయుష్మాన్ భవ. ఫస్ట్ క్వశ్చన్ టు ఆన్సర్, అష్టమ శని పైన ఇంటూ 10 times పవర్ఫుల్గా ఉండే రాహు అక్కడే ఉన్నాడు. డిసెంబర్ దాకా వాళ్ళకి అన్నెసెసరీ గొడవలు అది ఇది అంతా వస్తుంది. బట్ దానిలోంచి ఒక ఇన్సూరెన్స్ పాలసీ లాగా గురువు ఉచ్చస్థానంలోకి రావడం, ధర్మ కర్మాధిపతి యోగం కనెక్ట్ అవ్వడం, వాళ్ళ లైఫ్లో పెద్ద ఒక చేంజ్ అనేది ఇప్పుడు జరుగుతుంది.
శనితో
That is exactly starts from June. June అంటే మే నుంచే మీ లైఫ్ మారడం అనేది మీరు చూస్తారు అన్ని విషయాల్లో. You ask me lot of questions, చాలా క్వశ్చన్స్ అడిగారు. దాంట్లో 80% నేను కటకం చెప్పుకుంటాను, కర్కాటకం.
చెప్పారు.
ఎందుకంటే లైఫ్లో మీ యొక్క ఆలోచన మారాలి అంటే మీకు గురువు అనే మంచి గ్రహం, శుభగ్రహం యొక్క ఒకటి మీ యొక్క బలం ఉండాలి, లేదంటే దృష్టి ఉండాలి, లేదంటే స్థానం ఉండాలి. ఇప్పుడు ఈ గురువుకి స్థాన బలం ఉంది. నార్మల్గా గురువుకి స్థాన బలం ఉండదు, కానీ కర్కాటక రాశిలో వచ్చి గురువు ఉచ్చ స్థానంలో ఉన్నప్పుడు నార్మల్గా స్థాన బలం ఉండదు. కానీ త్రికోణంలో ఉన్న శని స్థాన బల ప్రాప్తి చేస్తున్నాడు. Is giving the invitation, you take over అని, మీరు నా కోసం మీరు హెల్ప్ చేయండి అని చేస్తున్నారు. సో ఆటోమేటిక్గా గురువుకి స్థాన బలం వస్తుంది. సో ఆటోమేటిక్గా మీ లైఫ్లో ఫస్ట్ విషయం, మీ ఫ్యామిలీ పరంగా ఉన్న అన్ని సమస్యలు జీరో, క్లాష్ క్లోజ్. అంటే ఏంటి? ఫస్ట్ విషయం, మీకు పెళ్ళి అవుతుంది, లేదంటే మీ బాబుకు పెళ్ళి అవుతుంది. మీకు 70s kids, 80s kids అయినా మీకు పెళ్ళి అవుతుంది. చాలామందికి ఇల్లు కొనడానికి ఛాన్సెస్ ఉంది. చాలామంది రుణ విమోచనం అవ్వడానికి ఛాన్స్ ఉంది. అంటే ఏంటి, అప్పుల నుంచి బయటికి రావడానికి ఛాన్స్ ఉంది. చాలామందికి సోకాల్డ్ పదవి ప్రమాణం అంటే ఏంటి, పెద్ద పెద్ద పదవులు వస్తుంది. సర్పంచ్ లెవెల్లో ఉన్న మనిషి టక్కని ఎమ్మెల్యే పదవి, ఎంపీ పదవి, మినిస్టర్ పదవి, ఇలాంటి విషయాలన్నీ కర్కాటకంలో పుట్టిన చాలా మందికి జరగడం అనేది 100% మనం చూడడం అనేది నెక్స్ట్ జూన్ నుంచి డిసెంబర్ లోపల this will happen. Night time travel చేసేది జాగ్రత్తగా ఉండాలి. బండిలో మెయిన్గా టైర్ ఏదైనా చేంజ్ చేయాలంటే చేంజ్ చేసుకోవడం అనేది చాలా ముఖ్యం. దాంట్లో కర్కాటక రాశి వాళ్ళకి మెయిన్గా మీరు చూడాల్సింది మీరు చూసారంటే మీ యొక్క తల సంబంధించిన ఇష్యూస్ కొంత రావడానికి, లేదంటే మైగ్రేన్ సంబంధించిన ప్రాబ్లమ్స్, కొంతమందికి మెయిన్గా విజన్ సంబంధించిన ఇష్యూ అంటే మీ కళ్ళు సంబంధించిన ఇష్యూ వచ్చి వెళ్ళడం అనేది మనం చూస్తాము. At the same time ladies చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సింది విటమిన్ డి డెఫిషియన్సీ మనకి ఈ ఇయర్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంది. ఇదంతా మీరు కొంచెం నేను చెప్పేది ఆల్మోస్ట్ ఫార్మసిస్ట్ లాగా చెప్పినా, బట్ ఇదంతా ప్రాక్టికల్గా మెడికల్ అస్ట్రాలజీలో ఉంది. ఇది మీకు జరగడానికి ఛాన్సెస్ ఉంది. బట్ the same time భాగ్యస్థానంలో ఉన్న శని మిమ్మల్ని 100% ఫారిన్ పంపిస్తాడు. మిమ్మల్ని ఫారిన్ పంపిస్తాడు. బయట ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి సెటిల్ అవుతారు. చాలామందికి మీ తాతయ్య మళ్ళీ పుట్టడం, మీ నాన్నమ్మ మళ్ళీ పుట్టడం, త్రికోణంలో శని కనెక్ట్ అయినప్పుడు ఇలాంటి విషయాలు జరగడం. సో ఇది జరుగుతుంది అంటే ఆటోమేటిక్గా మీ లైఫ్ కొత్త ఒక యాంగిల్లో టర్న్ అవ్వబోతుంది అనేది మనం అర్థం చేసుకోగలం. దాంట్లో మెయిన్గా వచ్చే నవంబర్ డిసెంబర్, అదేలా చూసారంటే వచ్చే ఏప్రిల్ మేలో మీ లైఫ్లో కొత్త స్టెప్ ఒకటి తీసుకుంటారు. అది పెద్ద హిట్ అవుతుంది. మీ లైఫ్లో ఇప్పటిదాకా చూడని విషయాలు మీకు జరుగుతుంది. మీ లైఫ్లో ఇప్పటిదాకా ఏ విషయం అయితే మనకు రాలేదు, ఏ ఒక్క ప్రాబ్లంలో మనం మునిగిపోయి ఉన్నామో ఆ నుంచి మీరు బయటికి రావడం అని చూస్తారు. ట్రస్ట్ ఇష్యూస్, ఎవరైతే మిమ్మల్ని ట్రస్ట్ బ్రేక్ చేశారో, వెన్నుపోటు పొడిచారో వాళ్ళందరూ ఎక్కడ ఉన్నారని కూడా తెలియకుండా పోతారు. మిమ్మల్ని చూసి 10 మంది చప్పట్లు కొట్టేటాక సిచ్యువేషన్ అట్లాగా మారడం అనేది మనం చూస్తాము. మెయిన్గా చూసారంటే పునర్వసు నక్షత్రం వాళ్ళకి life is going to be golden time, అంత బాగుంటుంది. Because గురువు ఎప్పుడైతే గురు నక్షత్రంలో సంచారంలో ఉన్నాడో అప్పుడు ఆటోమేటిక్గా పిల్లలు పుడతారు. ఆన్ సంతానం, మేల్ సంతానం, మగబిడ్డ పుట్టడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంది. It is basically గ్రహం. ఆ గ్రహం మీకు పని చేస్తుందంటే జరిగి తీరుతుంది. అదేలాగా మీ ఇంట్లో ఒక పెద్ద మహాన్ అవతరించే కానీ ఒక స్థానం ఉంది. మహనీయులు పెద్ద పెద్ద పెద్దవాళ్ళంతా పుట్టడానికి ఛాన్స్ ఉంది. ఆ అబ్బాయి పెద్దగా మంచి విషయాలు, ధర్మ శాసనం చేయడం, పెద్ద స్పిరిచువల్ టాక్స్ ఇచ్చేలాగా ఒక జోన్ అవ్వడం, ఇలాంటి విషయాలన్నీ మీ ఫ్యామిలీలో జరుగుతుంది. దానికంటే ముందర మీ ఇంట్లో క్యాష్ రిచ్గా ఉంటారు. డబ్బులు లేదు, డబ్బులు లేదు, ఎవరితో మాట్లాడాలి, ఈ ఎవరితో అయితే అప్పు తీసుకోవాలి, ఒక 10,000 5,000, ఈ సమాచారం అంతా కట్ అయిపోతుంది. సో కర్కాటక రాశి వాళ్ళు మెయిన్ పునర్వసు నక్షత్రం వాళ్ళకి ఇలా ఉంటుంది. పుష్యమి నక్షత్రం వాళ్ళకి లైఫ్ స్టార్ట్ అవుతుంది. Meaning you going to start a new business.
కొత్త స్కూల్ కానీ, కొత్త విషయం స్టార్ట్ చేయడం కానీ, చాలా మందికి వచ్చి ఆఫ్ షోర్ బిజినెస్లో స్టార్ట్ చేయడం, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెస్ చేయడం, దాంట్లో మెయిన్గా anything that is related to food technology సంబంధించిన ఇష్యూస్, ప్యాకింగ్ ఇండస్ట్రీ. కొంతమందికి చూసారంటే టెక్స్టైల్ ఇండస్ట్రీలో మీరు పెద్దగా సాధించడం. ఇప్పుడు రీసెంట్ పాస్ట్గా Mangalagiri textiles is quite being famous. అదంతా ఇంకా ఎక్స్పోర్ట్ చేయడం అనే ఒక జోన్ ఉంది. మెయిన్గా ఆఫ్ షోర్ అంటే ఎప్పుడైతే కర్కాటకంలో పుట్టిన వాళ్ళు సముద్రం దాటి వెళ్తారో ఈ ఇయర్ మీకు గోల్డెన్ ఛాన్స్ స్టార్ట్. సముద్రం దాటి వెళ్ళే యోగం ఎప్పుడు వస్తుంది అంటే గురు ఉచ్చస్థానంలో ఉన్నప్పుడు, శని త్రికోణంలో వచ్చినప్పుడు వస్తుంది. This is going to happen. So Pushyami నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి time starts with respect to official, అంటే జాబ్ పరంగా, బిజినెస్ ప్రాస్పెక్ట్ పరంగా మీకు మారుతుంది. అట్ the same time మీరు చూసారంటే ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి పదవి డిఫరెంట్గా వస్తుంది. అంటే ఇప్పుడు డబుల్ ప్రమోషన్, లేదంటే ఎగ్జాక్ట్ ఉన్న సిచ్యువేషన్లో జాబ్ అందరికీ పోతుంది, మీకు ఒక లిఫ్ట్ వస్తుంది. చాలామంది బ్యాంకింగ్లో టెల్లర్ జాబ్ దొరుకుతుంది, ఐబీపీఎస్ క్లియర్ చేస్తారు, బ్యాంక్లో జాబ్ దొరుకుతుంది, హైవేస్ డిపార్ట్మెంట్లో మీకు జాబ్ దొరకడం, చాలా మందికి అకౌంట్స్ ఆడిటింగ్ మెయిన్ సిఏ క్లియర్ చేస్తారు. చాలా మందికి అకౌంట్ సంబంధించిన విషయాలు, ఆడిట్ సంబంధించిన విషయాల్లో మీరు పెద్దగా సాధించడం అని చూస్తారు. మీ ఇంట్లో కమల పిల్లలు పుడతారు. This is the biggest thing that is happening, going to happen in పరాభవనామ సంవత్సరం. కమల పిల్లలు పుట్టడం అనేది it is not simple. మీ జెనెటిక్స్లో ఉందంటే జరుగుతుంది. ఎప్పుడైతే శని శతభిష నక్షత్రం, శని ఉత్తరాభాద్ర నక్షత్రం క్రాస్ అయ్యి ఆశ్లేషంలో గురు కనెక్ట్ అయినప్పుడు మీకు డబుల్ ప్రమోషన్, కమల పిల్లలు. ఏది జరిగినా రెండు రెండు సార్లు జరుగుతుంది. That is the logic that happen. So overall కర్కాటక రాశి వాళ్ళకి ఒక మంచి ఫ్యామిలీ సెట్ అవుతుంది, మీరు బాగుంటారు, మీ హెల్త్ చూసుకోండి అంతే.
ఓకే,
You know ఎంత మనం స్ట్రగుల్ చేస్తామో automatically you should take care of your health. మీకోసం ఎవరు వచ్చి పాటుపడరు. మీరు బాగున్నప్పుడు అందరూ మీతో ఉంటారు. ఒక లేటెస్ట్ స్టేజ్లో మీకు ఒంట్లో బాగాలేదో, మీ పవర్ తగ్గిపోయిందంటే మిమ్మల్ని ఎవరో చూసుకోరు.
ఖచ్చితంగా మనమంటూ ఉండాలి కదా అన్నిటినీ అనుభవించడానికి.
అది మెయిన్గా కర్కాటక రాశి వాళ్ళకి సంతోషపరంగా 100 out of 100 they are going to be very happy.
అద్భుతం.
ఆర్థికంగా మనం చూసామంటే 85% చాలా.
అయినప్పటికీ వీళ్ళు చేయాల్సినటువంటి ఆరాధన ఒక్కసారి చెప్పండి.
తుంగభద్ర నదీ తీరంలో ఉన్న కలియుగ కామధేను కల్పవృక్షం మంత్రాలయ మహాప్రభు శ్రీ గురు రాఘవేంద్ర స్వామి యొక్క మఠానికి వెళ్ళడం. మీరు అక్కడికి వెళ్ళినా సరే, లేదంటే మీ ఊర్లో ఉన్న రాఘవేంద్ర స్వామి మఠానికి వెళ్ళి సింపుల్ ఒకరోజు భోజనానికి, బ్రాహ్మణ భోజనానికి మీరు ఇచ్చిన దానం. బ్రాహ్మణ భోజనం అంటే అన్ని బ్రాహ్మణులు బ్రాహ్మణులు కాదు, వేద పండితులు ఎవరు, వేదం ఎవరైతే చదివారో దైవజ్ఞ సంభూతం అని చెప్తాం. వేద శాస్త్రంలో ఎవరైతే చాలా క్లియర్గా ఉన్నారో వాళ్ళకి మనం చేసే దానం అనేది బ్రాహ్మణ దానం. వాళ్ళకి మీరు పెట్టే భోజనం డైరెక్ట్గా మీ ఇంట్లో పెద్దవాళ్ళకి పెట్టే భోజనం. Do understand? మీరు ఏ కులం ఏ మతం ఎవరైతే నాన్ బ్రాహ్మిన్, ముస్లిం ఎవరైనా ఉన్నారా సరే, క్రిస్టియన్ ఉన్నా సరే, మీరు దానం చేస్తే డైరెక్ట్గా it is go to the మీ యొక్క పెద్దవాళ్ళకి వెళ్తుంది. Because ఎలా అయితే నీళ్లు ఒక పాత్రంలో వేస్తే పాత్రం యొక్క షేప్ తీసుకుంటుందో, వేద పండితులు మాత్రమే మీ యొక్క కర్మాన్ని క్లియర్ చేయగలరు. గురువు ఉచ్చ స్థానంలో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఇది జరుగుతుంది. సో యుల్ బి
అద్భుతం అండి, చాలా చక్కగా తెలియజేస్తున్నారు. అంటే ప్రాక్టికల్ గా చేసుకునేవి ఏదైతే ఉందో అవి కూడా చెప్తూ ఉన్నారు కాబట్టి అవి చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. అందరూ పూజలు, అందరూ జపాలు అన్ని చేయలేరు కదా, సో ఇదైతే ఖచ్చితంగా చేయగలరు.
చేయగలం. కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
అలాగే రాఘవేంద్ర స్వామిని గుర్తు చేశారు, చాలా చాలా సంతోషం అనిపించింది.
సంతోషం సంతోషం.
<laughs> కృతజ్ఞతలండి. ఇక నెక్స్ట్ వీడియోలో సింహరాశి గురించి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.